Hi friends, welcome to A H Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేస్తున్నానండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్దారులకు సంబంధించి అదిరిపోయే శుభవార్తలు అయితే వచ్చాయండి. అయితే ఆ శుభవార్తలు ఏంటంటే దానికి సంబంధించిన పూర్తి వివరాలు మీకు తెలియజేస్తాను. సో వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి తెలుసుకోండి. అలాగే ఒక చిన్న రిక్వెస్ట్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకుని మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. వైఎస్ఆర్ పెన్షన్దారులకు సంబంధించి ఎలాంటి అప్డేట్ వచ్చినా తెలియజేస్తూ ఉంటాను. ఇక వివరాలు చూద్దామండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్దారులకు సంబంధించి మనకు ఎన్నికలు అనేవి దగ్గరకు వస్తున్న సమయంలో పార్టీలు అయితే మనకు ఆఫర్స్ అయితే ప్రకటిస్తున్నాయండి. అయితే మనకు చూసుకున్నట్లయితే పెన్షన్దారులకు సంబంధించి వచ్చే నెల నుండి వీరికి నాలుగు వేలు, వీరికి మాత్రం ఆరు వేల రూపాయలు అయితే ఇవ్వబోతున్నట్టుగా మనకు అప్డేట్ అయితే వచ్చింది. అయితే మనకు ఎవరెవరికి నాలుగు వేలు ఇస్తారు, అలాగే ఎవరికి ఆరు వేలుగా ఇస్తారు, అలాగే మనకు మూడు నెలలకు ఒకసారి పెన్షన్లు అయితే ఇస్తామని చెప్పేసి చెబుతున్నారు. ఎవరికి ఇస్తారు ఏంటి దానికి సంబంధించి తెలియజేస్తాను. అలాగే పెన్షన్లు ఇంటికి డైరెక్ట్గా మీకే పంపిస్తామని చెప్పేసి చెబుతున్నారని పూర్తి వివరాలు తెలియజేస్తాను. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా టీడీపీ పార్టీ అయితే పెన్షన్దారులకు సంబంధించి అదిరిపోయే ఆఫర్స్ అయితే ప్రకటిస్తున్నారండి. అయితే పెన్షన్దారులకు సంబంధించి మనకేంటంటే ఎవరైతే వృద్ధులు వితంతులు ఉంటారో వీళ్ళకి పెన్షన్ ఇప్పుడు ప్రజెంట్ మూడు వేల రూపాయలు అయితే ఇస్తున్నారండి. అయితే ఈ మూడు వేలను నాలుగు వేల రూపాయలుగా వచ్చే నెల నుండి ప్రభుత్వం, అది మా యొక్క తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఏర్పడితే కనుక నాలుగు వేల రూపాయల పెన్షన్ అనేది వృద్ధులు వితంతులకైతే ఇస్తామని చెప్పి మనకు నారా చంద్రబాబు నాయుడు గారు అయితే ప్రకటించారు. అలాగే మనకు వీరికి మాత్రం ఆరు వేల రూపాయల వరకు అయితే పెన్షన్ అయితే రాబోతుందండి. ఎవరికి రాబోతుందంటే ఎవరైతే వికలాంగులు ఉన్నారో వీరికి మాత్రం ఆరు వేల రూపాయల పెన్షన్ అయితే రాబోతుంది. అయితే ఈ పెన్షన్లు ఒకవేళ మీరు ఎక్కడైనా ఉండి మీరు రాలేని పరిస్థితుల్లో మీరు కనుక పొందకపోతే అలాంటి వాళ్లకు మూడు నెలలకు సంబంధించినటువంటి ఏప్రిల్, మే, జూన్ మూడు నెలలకు సంబంధించినటువంటి పెన్షన్లు అనేవి వెయ్యి రూపాయలు అదనంగా వేసి మేము ఇస్తామని చెప్పేసి ప్రకటించారు. అలాగే ఈ పెన్షన్లకు సంబంధించి ఎవరైతే కొత్తగా అప్లై చేసుకుంటారో అలాంటి వాళ్ళకు సంబంధించి ఇక అరవై సంవత్సరాలకు కాకుండా యాభై సంవత్సరాలకే పెన్షన్ అనేది అప్లై చేసుకునే విధంగా మేము కొత్త రూల్ అనేది తీసుకువస్తామని చెప్పేసి మనకు నారా చంద్రబాబు నాయుడు గారు అయితే ప్రకటించారండి. అయితే పెన్షన్లకు సంబంధించి మళ్ళీ తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే కనుక తప్పనిసరిగా నాలుగు వేలు అయితే చేస్తాము. అలాగే ఆరు వేల పెన్షన్ అనేది ఎవరైతే వికలాంగులు ఉన్నారో వీళ్ళకైతే ఆరు వేలు అయితే రాబోతుందండి. సో ఇదండి మనకున్నటువంటి పెన్షన్లకు సంబంధించి అప్డేటు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకోండి. ఇలాంటి అప్డేట్స్ మీరు తెలుసుకోవాలంటే వెంటనే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతానండి. ప్రతి చిన్న ఇన్ఫర్మేషన్ ఏపీకి సంబంధించి పెన్షన్లకు సంబంధించి వచ్చిన వెంటనే మీకైతే తెలియజేస్తూ ఉంటాను. Thanks for watching this video. All the best.